ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇందిరమ్మ చీరలు పంచడం సిగ్గుచేటని, పంచాయతీ ఎన్నికల్లో తమ పార్టీ విజయం సాధించి తీరుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయలేదన్నారు. కాబట్టి ఈసారి జరగనున్న ఎన్నికల్లో తమ పార్టీకి పట్టం కడతారని అంటున్న మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డితో మా ప్రతినిధి Anand Paul face to face.
ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు ఎలాంటి వ్యూహాలతో బీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది?
తప్పకుండా గ్రామ పంచాయతీలలో కేసీఆర్ గారు చేసినట్టు అభివృద్ధి బ్రహ్మాండంగా కనిపించింది ప్రజలకి. పల్లె ప్రగతి పేరు మీద 10th finance కేంద్ర ప్రభుత్వం ఎంతైతే డబ్బులు ఇస్తుందో గ్రామ పంచాయతీకి, దానికి సమానంగా కేసీఆర్ గారు డబ్బులు ఇచ్చి గ్రామ పంచాయతీని డెవలప్ చేసినాడు. ఎప్పుడు లేదు ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు డబ్బులు ఇవ్వకపో పంచాయతీలకి. సో అది ప్రజలందరికీ ముందట్లో ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే ఈ 2 సంవత్సరాల నుంచి ఒక్క మోరీ కట్టలేదు, ఒక్క రోడ్ వేయలేదు, మోరీలో ఉన్న డ్రైనేజీని కూడా తీయలేదు ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి. ఇది కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తారు ప్రజలు. బీఆర్ఎస్ పార్టీని హక్కున చేర్చుకుంటారు. సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలుస్తుంది Nizamabad జిల్లాలో.
అయితే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ చీరలు పంచుతా ఉంది, దాని మీద ఏ కోణంలో చూస్తారు? కాంగ్రెస్ పార్టీ వారు మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తూ ఉన్నారు కదా, దాని మీద ఏమంటారు మీరు?
చీరలు అనేటివి బతుకమ్మ పండుగకి ఇస్తా అన్నటువంటి చీరలు 2 బతుకమ్మలకు పోయినా చీర ఇవ్వలేదు కదా, జాకెట్ ముక్క కూడా ఇవ్వలేదు రేవంత్ రెడ్డి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు పెట్టినా అని చెప్పి చీరలు ఇస్తున్నాడు. అది మా మహిళా లోకానికి అర్థమైంది. మాతోడు కూడా అంటున్నారు, ఈయనన్నా చీరలు చీరలు తీసుకుంటాము, మేము ఓట్లు మీకే గుద్దుతాము అన్న మాట మాట్లాడుతున్నాడు. ఆయన చేసే మోసం అర్థమవుతా ఉన్నది.
ఇది పరిస్థితి. అయితే వచ్చే ఎన్నికల్లో, వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తమ పార్టీ విజయం సాధించి తీరుతుందని చెప్పేసి మాజీ మంత్రి అంతేకాదు బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా.